Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో మీకు కొబ్బరితో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతుంటాం, ఆ కొబ్బరికాయల్ని మనం వేస్ట్ చేసేస్తుంటాం. అలా కాకుండా కొబ్బరితో ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం రెండు కొబ్బరి చిప్పలను తీసుకొని ఇలా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ రెండు కొబ్బరి చిప్పలకి ఈ టూ కప్స్ వచ్చాయి. ముందుగా ఒక కప్పు కొబ్బరి తురుముని తీసుకొని మిక్సీ జార్ తీసుకొని వేసుకోండి. రెండు కొబ్బరి చిప్పలకు రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. ఇది కూడా ఇందులోకి కప్పులోకి వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొబ్బరి తురుము రెండు కప్పులు వచ్చాయి కదా, రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము సరిపోతుంది. బెల్లాన్ని బాగా దంచి ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మూత తీసి ఈ పేస్ట్ అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టి కొద్దిగా నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులన్నింటినీ కూడా సపరేట్గా చేసుకొని వేసుకోవాలి. జీడిపప్పులు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇందులో ఇంకా నెయ్యి ఉంది కదా, ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము బెల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఈ పేస్ట్ అంతా కూడా కొద్ది కొద్దిగా కలర్ మారుతూ బాండికి అంటుకోకుండా ఇలా సపరేట్గా వచ్చేసింది. ఇలా వచ్చిందంటే ఇది బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి అనేది వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, యాలకుల పొడిని కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. వన్ మినిట్ ఇలా బాగా ఫ్రై చేసుకున్నారంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా కొబ్బరి బెల్లం మిక్స్ చేసుకొని అప్పటికప్పుడైతే రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please do like and subscribe. Thank you for watching.